మీరు మాత్రమే కాదు మదన్ మేము ఉన్నాం మదన్ ఆనాడు ఇలా చెప్పడానికి మా కుటుంబంలో ఎవరైనా ఉండుంటే నా కూతురు నాకు దూరం అయ్యేది కాదు ఇప్పటి నుంచి ఈ పిల్లలు లేకుండా మేము మేముండీ అంకల్ మాకు మీరు కూడా కావాలి అంకల్ రెండు అయ్యా ఏంటి బాబు అయ్యా మీ కులదేవం గుడిని శుభ్రం చేయడానికి వచ్చిన ఇద్దరు చనిపోయారు చిన్న వయసు లాల్పాష్తో పోయారే చూసారుగా నేను చెప్తే విన్నారా ఇదంతా తను చేసిన పని వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి వెళ్ళినందుకే రెండు ప్రాణాలు బలయ్యాయి అలాంటిది మీరు పూజ జరిపిస్తామంటున్నారు ఇంకా ఏం జరుగుతుందో ఆలోచించండి వేటయ్య గుడిని శుభ్రం చేయడానికి ఎవరు సిద్ధపడినా వాళ్ళకి తన వల్ల చిక్కులు ఎదురవుతున్నాయి దైవశక్తి చంద్రముఖి చేసిన పాపానికి అతడి కులదైవమే వాణ్ణి శిక్షించి ఆ ద్వారాలను మూసేసిందని మా పూర్వీకులు చెప్పారు అక్కడ వెలుతురు వచ్చేంత వరకు చంద్రముఖి శక్తికి ముందు ఏ శక్తికి బలం చేకూరదు దయచేసి ఇక మీదటైనా గుడిని శుభ్రం చేస్తాము పూజ జరిపిస్తామని చెప్పకుండా వెంటనే ఊరికి వెళ్ళండి అమ్మా వాళ్ళ కుటుంబానికి ఏమైనా తప్పకుండా చేద్దాం రండి రండి కూర్చోండి తెలుసు తెలియకో ఇలాంటి ఒక దుర్ఘటన జరిగింది గుడి పని మీద వచ్చిన ఒక చిన్న పూజ చేసి మనం ఇంటికి ఉండాల్సింది అలా చేయకపోవడం తప్పే నువ్వు చెప్పేది కరెక్టే వెంటనే ఓ పంతులు గారిని రమ్మని పూజకి ఏర్పాటు చేస్తాను పంతులు గారు ఏ సొంతి అయితేనే వస్తాడయా ముందు పత్రాలు రాసుకుందాం అప్పుడు నేను తీసుకొస్తాను లేదో చూడండి నేను ఆయన కుదరదు ఎవరు తీసుకొచ్చేసారు అందరూ త్వరగా రండి ఇంత ఫాస్ట్ గా మార్చుకోలేదు అంతలోనే లోడ్ దిగిందా ఏమయ్యా ఏమిటయ్యా స్వామీజీ ప్లీజ్ ఓపెన్ ద డోర్ నువ్వా నీకేం పాపం చేశాడు రా ఎక్కడో కొట్టుబెట్టుకుని బతుకుతున్నా మళ్ళీ మళ్ళీ పిలిచి కొంచెం ఇరికిస్తావెందుకురా కూదురా ఊదురా దయచేసి వాళ్ళు నేను ఈ ఆటకి రాను పురుగు ఇలా చూడు ఇప్పుడు తిన్నగా లోపలికి వెళుతున్నావు ఎప్పట్లాగే గజ గజ పచ్చపచాలి అబద్ధ మంత్రం చెప్పి డబ్బులు తీసుకొని కలకత్తా దుర్భేస్తున్నావు అర్థమైందా చెప్పేది బాగా విను ఇంకో విషయం ఏంటండి లోపల ఏం చూసినా నీ నుండి ఎలాంటి రియాక్షన్ రాకూడదు బ్లాంక్ గా ఉండాలి ఎలా ఉండాలి ఉండాలి కరెక్ట్ ఏమే డూపులు రండి రండి వచ్చి నా పక్కనే ఉండదు బిర్యానీ పెడతాను ఏమయ్యా నువ్వు నేను ఏమైనా అడుగున్నారా లేదు నేను ముగ్గేసేటప్పుడు మాత్రం ఎందుకై చెరిపేస్తున్నావు ముక్కును వేయొచ్చు చెరిపేయొచ్చు కానీ మొగ్గలమే చేయలే వస్తాడు రాలేదు మరేంటి స్వామి ఈ రెండు ఐటమ్స్ తోనే బతికి వస్తున్నారు కొత్తగా ఏదైనా చేసి దుష్ట శక్తి ఎక్కడుందో ఆ దిక్కును చూపించు దొంగ సాగు సరిగ్గా దక్షిణం వైపు ఆపాడే ఈ పదిహేను ఏళ్ళను బాగానే డెవలప్ అయ్యాడు

నువ్వు ముందు వెళ్ళు కళ వస్తా ఏ రాజ నష్టపోడా దీంతో ఒక్కటిచ్చాను అనుకో దెయ్యం ఉంటుందనుకుంటే ఓ అద్భుతమైన దేవతుందే ఏ సౌండు రాలేదైంటి ఈ పాటికి అరిచి కేకల పెట్టుండాలే అదే సౌండ్ అదే సౌండ్ ఆ రోజు విన్న అదే సౌండ్ పైకి వెళ్ళినవాడు ఏకంగా పైకే పోయేట్టున్నాడు ఏం చేశాడు ఎక్కడ చేపెట్టాడు వస్తాడు చూడండి పడేయకుండా పడేయకుండా మెల్లగా జాగ్రత్తగా ఒక్క ఎవటె తీసుకెళ్ళాలమ్మా

పైన ఏం జరిగింది అదే ఏం లేదు బాబు నువ్వు మూట కట్టి తీసుకొచ్చావు వాళ్ళు మూట విప్పి ఎముక లెక్క పెట్టి తీసుకెళ్తున్నారు అంతే ఏంటి అలాగే నన్ను అంటే వీడు మన చెప్పింది లేదు సౌండ్ ఏంటి డాడీ ఏమండి ఆకలి ఏంటో చూడండి కడుపులో తిప్పుతా ఏంటి పాటలు శబ్దం వినిపిస్తోంది

嗯 <laughs>。